अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మీరు అందరూ
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! నాయకత్వం!
మీరు అందరూ మీరు అందరూ పెడితే. అందరికీ నమస్కారాలు. ముందుగా మన మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ యొక్క జన్మదినం పురస్కరించుకొని ఇలా బాలికల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా ఇలా సంతోషకరమైన వార్త, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు ఉప ఎన్నికలు, ఒకటి కంటోన్మెంట్, రెండవది జూబ్లీహిల్స్. రెండు ఉప ఎన్నికలలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క, ఈ రాష్ట్ర మంత్రివర్గం యొక్క, ఈ రాష్ట్ర ఎమ్మెల్యేల యొక్క పనితీరు, ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది అన్నదానికి ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికల విజయమే ఈ యొక్క ప్రభుత్వానికి మార్కులు అనుకోండి, రెఫరెండం అనుకోండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని, తెలంగాణ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఎక్కడ తల వంచకుండా, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్రంలో సబ్బండ వర్గాల నుంచి ఎంతో ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ, ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని వర్గాలను సంతృప్తిపరుస్తూ సంక్షేమం విడతల వారీగా చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలన కొనసాగుతుంటే 10 ఏండ్లు ఒక నియంత్రిత ప్రభుత్వం, ఒక కుటుంబ పాలన, ఒక అవినీతి అక్రమాలకు పాల్పడ్డ పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారి నుంచే ఈ ముఖ్యమంత్రి మీద, ఈ ప్రభుత్వం మీద అవాకులు చెవాకులు, కోతి చేష్టలు, ఒక రకంగా చెప్పాలంటే కోతి చేష్టలు, ఇష్టానుసారంగా రాజకీయ విలువలు లేకుండా ఒక రాజకీయ కుటుంబం 10 ఏళ్ళు పరిపాలన చేసి రాజకీయ విలువలకు తిలోదకాలు ఇస్తూ వారిగా కాళ్ళ కట్టెలు పెడుతూ దుర్మార్గంగా ప్రతిపక్ష పాత్ర పోషించకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటే ఇవాళ మొట్టమొదటి చెంపదెబ్బ కంటోన్మెంటు, రెండో చెంపదెబ్బ జూబ్లీహిల్స్ ప్రజలు. ప్రజలు చాలా విజ్ఞులు. మనం అనుకుంటా ఉంటాం ఎవరికేం తెలియదు, మనమే బలవంతులము, మనమే తెలివితేటలు కలిగిన రాజకీయ నాయకులము, మన పార్టీ గొప్పది, మనమే గొప్ప వాళ్ళమని విర్ర వీగుతూ ఉంటాం. విర్ర వీగితే కర్రు కాల్చి ఏడ పెట్టాలని ఆడ పెట్టిరు. కాబట్టి ఇప్పటికైనా ఫామ్ హౌస్కే పరిమితం కాకండి, ఫామ్ హౌస్కే పరిమితం కాకండి. ప్రజలు నచ్చే విధంగా, ప్రజలు మెచ్చే విధంగా మనం తెలంగాణ దేని గురించి తెచ్చుకున్నాం? ఇలా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో దేశంలో అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ ఇస్తే తెలంగాణను మీరంతా విచ్చలవిడిగా మీ అధికారాన్ని ఉపయోగించి ఇలా అవినీతికి పాల్పడి అన్ని స్కాములు చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందరూ ఎన్ని మాటలు మాట్లాడినప్పటికీ ఇలా అవినీతి పాటుపడ్డ వ్యక్తులను, అవినీతికి పాల్పడ్డ పార్టీని ఇంకా జైలు పంపలేరు, ఇంకా శిక్షిస్తలేరు అని మాట్లాడినప్పటికీ ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా ఇదే శిక్ష.
ఇవాళ చట్టము ఎవరికి చుట్టం కాదు. చట్టంలో అన్ని పద్ధతి ప్రకారం ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో, ఏ పార్టీ అయితే దుర్మార్గంగా ప్రవర్తించిందో ఈ రాష్ట్రంలో, వారికి శిక్ష అంటే ప్రజాక్షేత్రంలో ఇవాళ శిక్ష పడ్డది. మొట్టమొదటి శిక్ష కంటోన్మెంట్, రెండవ శిక్ష జూబ్లీహిల్స్, రేపు మూడో శిక్ష గ్రామాలలో పడబోతా ఉంది. ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాలి ప్రెస్ మిత్రులు కూడా. ఇవాళ మమ్మల్ని ఎప్పుడు జైల్లో పెడతారనేది ఉంది అలా, కానీ జైల్లో పెట్టేది ఖాయమే, సమయ సందర్భం ఉంటుంది. దానికి మీరు చేసింది అవినీతి, మీరు చేసింది అక్రమాలు, మీరు చేసింది దుర్మార్గం, మీరు చేసింది దౌర్జన్యాలు, మీరు చేసింది అవినీతి పాలన, మీరు చేసింది నియంత్రిత పాలన. ప్రజాస్వామ్యాన్ని కోల్పోయింది తెలంగాణ రాష్ట్రం. ఇలా నిజమైన ప్రజాపాలన, నిజమైన ప్రజాస్వామ్య ప్రభుత్వం, నిజమైన పరిపాలన. ఇలా పనిమంతుడు ఉన్నాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పనిమంతుడు కాబట్టి ఇలా ప్రజలు హక్కున చేర్చుకున్నారు. ఇవాళ మా ముఖ్యమంత్రి అనే విధంగా కూడా ఇలా జూబ్లీహిల్స్లో ఇలా గెలుపు అంటే అది నిజంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మీద ఉన్న ఆ నమ్మకం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం, ఈ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న నమ్మకం ఇవాళ నిజంగా ఇది ప్రజాస్వామ్యాన్ని కాపాడింది కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలకు నేను కాంగ్రెస్ కార్యకర్తల మేము కూడా షాద్నగర్ నియోజకవర్గం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త చిత్తశుద్ధితోనొచ్చి మన పథకాలు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరు, మా మంత్రివర్గం పనితీరు ఏ విధంగా ఉన్నదో కడప గడపకు తట్టి మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పనిచేసారు కాబట్టి ఆ యొక్క పనిని గుర్తించి ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ఈ యొక్క జూబ్లీహిల్స్ ప్రజలకు మేము కోటి దండాలు పాదాభివందనాలు చేస్తూ ఉన్నాం. వాళ్ళు గ్రహించి ఇలా ఓటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకా ఇంకా బలంగా పనిచేస్తాడు కాబట్టి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి మీరు బలాన్ని ఇచ్చినందుకు, కాంగ్రెస్ పార్టీని బలపరిచినందుకు, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తున్నందుకు మీ యొక్క షాద్నగర్ నియోజకవర్గం తరపున కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
ఓట్లు తక్కువ అంచనాలకు మించి కూడా వచ్చినందుకు ఇప్పుడు మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
మా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, మా రాష్ట్ర మంత్రులు కానీ, ఒక ఎమ్మెల్యేగా నేను కానీ 25,000 నుంచి 35,000 వస్తుందని చెప్పడం జరిగింది. తప్పకుండా 25,000 మెజార్టీ దాటుతుంది కాబట్టి మేము అక్కడ అప్పటి ఎమ్మెల్యే గారు 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి అక్కడ కాంగ్రెస్ నిర్మాణాత్మకమైన కార్యకర్తలు లేకున్నప్పటికీ స్థానికేతరులు వచ్చి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరు, రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరు, ఈ పథకాల గురించి మాట్లాడితే అక్కడ ప్రజలు కూడా చెప్పడం జరిగింది మాతో. మీరు ఏం బాధపడకండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రేషన్ కార్డు వచ్చింది, మాకు సన్నబియ్యం వచ్చింది, మాకు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వచ్చింది, మేమందరం బస్సు ఫ్రీ అయింది, మేమందరం బస్సులలో ఎక్కుతున్నామని చెప్పడం జరిగింది. ఆరోగ్యశ్రీ పనిచేస్తూ ఉందని చెప్పారు అక్కడ. అంటే ఈ యొక్క ప్రభుత్వం చక్కటి ప్రభుత్వం, పనిచేసే ప్రభుత్వం అని చెప్పి పేరుకే ఆ జూబ్లీహిల్స్ పాష్ అనుకుంటాం, కానీ స్లమ్మే అంటే పేద కాలనీలే 90% ఉన్నాయి కాబట్టి దుర్భరమైన పరిస్థితి గతంలో ఎవరు కూడా పట్టించుకోలేదు కాబట్టి ప్రజలు చక్కటి తీర్పిచ్చారు. ఇలా నేను పార్టీ ఏదో మా పార్టీ విషయంలో మాట్లాడతలేను, పని మంతులకు ఈరోజు పని కల్పించారు. మిత్రులారా, ఏ యుగంలో అయినా ఒక నరరూప రాక్షసుల యొక్క దౌర్జన్యాన్ని, దుర్మార్గాన్ని నాశనం చేయడానికి ఒక భగవంతుడు వివిధ రూపాలలో ఒక కారణ జన్ములను పంపుతూ ఉంటాడు. అప్పుడు కవితా రూపంలో కల్వకుంట్ల కుటుంబాన్ని నాశనం అయ్యేందుకు పంపిండొచ్చు, దానికి ఎవరు కాదంటారు, అది కూడా నిజం ఉండొచ్చు.
ఒకటి ఏపీ సీఎం కూడా ఆంధ్ర సెటిలర్స్కి కాంగ్రెస్కే ఓటేయండి అనేది ఒక ఆరోపణ వస్తుంది. అది వాస్తవమేనా? మీ దృష్టికి ఏమైనా వచ్చింది?
అంటే ఏపీ ముఖ్యమంత్రి గారు వారికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారు కూడా ఎన్నోసార్లు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు కాబట్టి అక్కడి ముఖ్యమంత్రి ఎప్పుడు కానీ ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ఈ రాష్ట్రాల అభివృద్ధి కోరుకునే ముఖ్యమంత్రి ఏ పార్టీ అయినప్పటికీ. అంటే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు బాగుండాలి, సంతోషంగా ఉండాలి అనేది అతని వాదన. కాబట్టి ఇవాళ మీరు ఏదో సెంటిమెంట్కు ఓటేస్తే ఉపయోగం ఏమున్నది అనేది ఆయన అభివృద్ధిని కాంక్షించి ఈ రాష్ట్రం కూడా మనదే అనుకునే ఆలోచనతో చెప్పుండొచ్చు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పింది వాస్తవం ఉండొచ్చు.
రౌడీ షీటర్లు దౌర్జన్యాలు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు అని అన్నారు. మరి ప్రజా తీర్పు ఇస్తుంది కదా, దీని సందర్భం మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకు?
ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న గుండాలు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న రౌడీలు ఈ రాష్ట్రంలో ఎక్కడ లేరు, ఏ పార్టీలో లేరు. ఉదాహరణకు బీజేపీలో కూడా లేరు, కాంగ్రెస్లో కూడా లేరు. పచ్చి రౌడీలు కల్వకుంట్ల కుటుంబం. ప్రజాస్వామ్య ముసుగులో కనబడేది పచ్చి రౌడీలు, పచ్చి దొంగలు, ఆలీబాబా 40 దొంగలు ఎవరైతే ఉన్నారో అదే కల్వకుంట్ల కుటుంబం, అదే బీఆర్ఎస్ పార్టీ. ఇలా ప్రజల దానికి సమాధానం. నేను అంత పెద్ద నాయకుడు, నేను మన Congress party, Congress party.